హాయ్ అండి అందరికీ. వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ నుంచి స్టార్ట్ చేశాను. ఇంక ఇక్కడైతే ఇంకా నైట్ అయితే మిగిలిన అన్నంని మనము పడేయకూడదంట అంతా మా అమ్మ చెప్పింది. ఇలాగ కొద్దిగా మనము పెట్టేసుకోవాలి, ఇంట్లో మొత్తం పడేయకూడదు అనేసి చెప్పింది. అందుకనేసి నైట్ అయితే ఇంక ఈ విధంగా కొద్దిగా అయితే పెట్టేశాను. ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా కొద్దిగా అయితే తీసేస్తున్నాను. ఇంక ఈ విధంగా నైట్ టైం ఇవన్నీ బయట పడేయలేదు, ఇంకా అందుకనేసి ఇందులో వేసి పెట్టేశాను. ఇప్పుడైతే పడేస్తాను. ఇంక ఈ రోజు అయితే ఇడ్లీ చేద్దాం అన్నట్లుగా ఇడ్లీ పిండి నిన్న ఈవినింగ్ అయితే మిక్సీకి అయితే వేసాను. ఇవి వచ్చేసి కప్స్ వచ్చేసి ఆన్లైన్లో బుక్ చేశాడండి మా హస్బెండ్. ఇవి కప్స్ ఒక్కటే కాదు, బాటిల్ అయితే వచ్చిందంట. సార్ కోసం అనేసి బుక్ చేశాడంట. సార్ బాటిల్ ఒకటే తీసుకున్నాడు. కప్స్ వచ్చేసి మా పిల్లలకైతే తీసుకొచ్చాడు మా హస్బెండ్. ఇంక ఇలాగా కప్స్ అయితే బాగున్నాయి కదా చూడ్డానికి. ఇది ప్లాస్కో అనుకుంటా, మా హస్బెండ్ ఏమో బాటిల్ అనేసి ఏదో చెప్పాడు. ఇక్కడ ప్లాస్కో వచ్చేస్తుంది, టూ కప్స్ అయితే వచ్చేసాయి. ఇంకా క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా మా పిల్లలకి ఇద్దరికి గొడవ పడకుండా కాఫీ పాలు అలాగ పోసేయడానికి వచ్చేస్తుంది అన్నట్లుగా ఇంకా సరే ఒకటైతే ఇలాగ పెట్టేశాను. అంటే ఇంకా నిన్న నైట్ తీసుకొని వచ్చేసాడు, ఇంకా అలాగే పెట్టేశాను. ఇంకా ప్లాస్కో సెట్ అనేసి ఉంది కదా, ప్లాస్క్ సెట్ అనేసి వ్యాక్యూమ్ ప్లాస్క్ సెట్ అని. ఇంక ఇక్కడైతే ఇంకా ఇడ్లీ పిండి అయితే నిన్న ఈవినింగ్ అయితే మిక్సీకి వేసాను. ఇంక ఈ విధంగా అయితే ఉంది. ఇంకా కావాల్సిన క్వాంటిటీ అయితే తీసి పెట్టేసుకొని ఇంకా మిగతాది ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తానండి. ఇంకా ఈ విధంగా అయితే ఇంకా వాటర్ అయితే పట్టేసుకుంటాను ఇడ్లీకి అయితే పెట్టడం కోసం అనేసి. ఇడ్లీదికి నార్మల్గా మినరల్ వాటర్ యూజ్ చేస్తాను. ఇలాగ పట్టేసి ఇంకా ఆవిరికి మగ్గాలి కాబట్టి, అంటే ఉడకాలి ఏదో అంటారు కదా, అలాగా ఇంకా ఇడ్లీకి అయితే వేసేస్తున్నాను. నేనైతే ఎటువంటి సాల్ట్ ఇది వంట సోడా కానీ యూజ్ చేయనండి, సాల్ట్ మాత్రమే వేసేస్తాను ఇడ్లీలలో. ఇంక ఇక్కడైతే కావాల్సిన పిండి అయితే పెట్టేసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో నెక్స్ట్ డే కాకుండా ఆ నెక్స్ట్ డే గ్యాప్ ఇచ్చేసి వేసుకుందాం అన్నట్లుగా ఇంక ఈ విధంగా అయితే వేసేస్తుంటాను. కానీ నిన్న వ్లాగ్ నిన్ననే సండే రోజు అప్లోడ్ చేసేసాను. ఇది ముందు రోజు వ్లాగ్ అండి, ఇది ఇప్పుడు లేట్ అవుతుంది. ఇలాగ అయిపోతుందండి పిల్లలు ఉన్నప్పుడు. ఇంకా వ్లాగ్స్ ఎడిటింగ్, ఇంక ఇప్పటి నుంచి ఇంకా స్కూల్స్ హాఫ్ డే, ఇంకా ఎగ్జామ్స్ కూడా అయిపోతే హాలిడేస్ కూడా ఇచ్చేస్తారు కదండి. ఇంకా అలాగా నాకు ఇంకా టైం ఉండదు, చూడాలి. అయినా సరే ఏదో ఒక విధంగా అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. ఇంక ఇక్కడైతే ఇడ్లీ పిండి అయితే తీసి పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసి పెట్టేసుకుంటాను. ఇక్కడ చెప్పాను కదండి, కొద్దిగా సాల్ట్ అయితే వేసేసి వాటర్ అయితే యాడ్ చేసేస్తాను. వాటర్ మనకు ఇడ్లీ పిండి ఇంట్లో ఇందులో టిప్ ఏమి ఉండదండి. నార్మల్గా స్మూత్గా రావాలంటే ఇడ్లీలు సాఫ్ట్గా సాఫ్ట్గా లేండి సాఫ్ట్గా రావాలంటే మనకు కొంచెం లూజ్గా కలుపుకోవాలి పిండి. కలిపేసుకొని ఇలాగ వాటర్ యాడ్ చేసేసి మనం ముందు అంటే ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టేసుకోవాలంటే నార్మల్గా ఇలాగా ఎలా ఉందో అలాగా పెట్టేసుకోవాలి. ఇంకా ఇడ్లీ వేసేటప్పుడు మాత్రం ఇలాగ వాటర్ వేసేసి లూజ్గా అయితే వేసేసుకుంటే ఇడ్లీలు అనేవి మెత్తగా అయితే వచ్చేస్తాయి, అదే సాఫ్ట్గా అలాగా. ఇంక ఇప్పుడైతే ఇడ్లీకి అయితే పెట్టేస్తున్నానండి. మాకు ఒక ఇవి ఒక ట్రిప్ అయితే పెట్టేస్తే సరిపోతుంది. కానీ ఎక్స్ట్రా మా పిల్లలు ఈరోజు నార్మల్గా సాంబార్ అయితే అడిగారండి.
కానీ మార్నింగ్ సెవెన్ థర్టీకి అంతా స్కూల్కి వెళ్ళాలి కదా, అందుకనేసి అవ్వదు అన్నట్లుగా చట్నీ ఒకటి ప్రిపేర్ చేశాను. ఆ చట్నీ కూడా ఈరోజు ఏమైందో చూసేయండి లాస్ట్ వరకు అయితే. ఇంక ఇదైతే ఈవినింగ్ వరకు అయితే షూట్ చేశానండి వ్లాగ్ అయితే. ఇంకా ఇక్కడైతే ఇంక ఇడ్లీకి అయితే ట్వంటీ వన్ ప్లేట్స్ ఎంత ఉంటాయండి. ఇంక ఇవే సరిపోతాయి. పిల్లలు టూ త్రీ అలాగా తినేస్తారు అంతే. ఇంకా నేను ఒక ఫోర్ ఫైవ్ ఇడ్లీలు ఎక్కువగా అంటే ఎక్కువ తినేస్తే వాటర్ ఎక్కువ దా దాహం వేసేస్తుంది కదండి, నాకే అనిపిస్తుందేమో అలాగా. దోశ తిన్నా ఇడ్లీ తిన్నా ఇంకా పొంగడాలు అలాంటివి ఈ వాటర్ ఎక్కువ తాగాలనిపిస్తుంది కదా, ఇంకా అలాగా. ఇంక ఈరోజైతే ఇంకా ఇడ్లీ అయితే టిఫిన్ కోసం అనేసి ఇంక ఇలాగైతే పెట్టేస్తున్నానండి. ఇంకా మా పిల్లలకు కూడా పెట్టేసి ఇంకా నేను కూడా తినేస్తాను. ఇంకా ఇప్పుడు ఇంకా సెవెన్ ఆ టైమే అవుతుంది. సెవెన్ థర్టీకి అంతా చట్నీ ఇడ్లీ ప్రిపేర్ చేసేసి మా పిల్లలకైతే ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా ఇడ్లీ అయితే పెట్టేస్తాను. ఇంక ఇక్కడైతే పెట్టేస్తున్నాను ఇడ్లీకి అయితే. ఇంకా ఇడ్లీ అయ్యేలోపు చట్నీ అయితే ప్రిపేర్ చేద్దాం అన్నట్లుగా చట్నీకి అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఇది ఫోర్ బర్నర్ కాబట్టి నాకు వర్క్ ఏమంత ఎక్కువగా అనిపించదండి, ఈజీగానే అయిపోతుంది. హాట్ వాటర్ కూడా వీటిపైనే వేడి పెట్టేస్తాను స్టవ్ పైనే, అందుకనేసి ఇంక ఇక్కడ చట్నీ ప్రిపేర్ చేసేసుకొని ఇంకా హాట్ వాటర్ కూడా పెట్టేస్తాను. ఇక్కడైతే పచ్చిమిర్చి, ఆనియన్, ఇంకా పల్లీలు నేను చూసుకోలేదు, ఏదో ఆలోచి ఆలోచిస్తూ ఇంకా పల్లీలు అయితే మాడగొట్టేసానండి. చట్నీ అయితే కొంచెం కలర్ చేంజ్ అయితే అయ్యింది, అయినా పర్లేదు టేస్ట్ అయితే బాగానే ఉండింది. ఇంకా అది ఇందులోనే పల్లీలు, చింతపండు, కొద్దిగా పప్పులు యాడ్ చేసేసి మిక్సీకి అయితే వేసేస్తాను. ఇంకొక విధంగా కూడా చేయొచ్చు. పల్లీలు పల్లీలు కాదండి, పచ్చిమిర్చి, ఆనియన్స్, పప్పులు, ఓన్లీ పప్పులు, ఇంకా చింతపండు కొద్దిగా యాడ్ చేసేసి వేస్తే అలా కూడా ఇడ్లీలోకి టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా పుట్నాలు అంటారు కొంతమంది పప్పులని, అలాగా ఇలాగ కూడా చేసేసుకోవచ్చు. ఇంకా ఈ చట్నీనే ఇంకోటి ఇవి పల్లీలు ఫ్రై చేసి పెట్టేసుకొని అలా కూడా చేసుకుంటే బాగుంటుంది. ఎన్ని విధాలుగా అయినా చేసేసుకోవచ్చు అండి. ఒకే వంటను ఎన్ని రకాలుగా చేయొచ్చు కదా అలాగా. ఇంకా చింతపండు కూడా యాడ్ చేసేసి ఇందులోనే పప్పులు అయితే వేసేసాను. చూసారు కదా అక్కడక్కడ మాడిపోయాయి, మళ్ళీ ఎక్కువ కాదులేండి, ఎక్కువ మాడిపోతే తినకూడదు కదా ఏదైనా సరే. ఇక్కడైతే పప్పులు కూడా వేసేస్తున్నాను. చట్నీ అయితే ఇంక ఇడ్లీలో కదా కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది. ఇంక ఇక్కడ లైట్గా ఫ్రై చేసేసి ఇంకా పక్కన పెట్టేసుకొని హాట్ వాటర్ అయితే పెట్టేస్తానండి అదే స్టవ్ పైన. ఇంకా ఇక్కడ హాట్ వాటరు సమ్మర్ అయినా సరే మనము ట్యాంక్లోనివే వేడిగా ఉన్నాయి కదా వాటర్ అనేసి అలాగే పోసేసుకున్నాం అనుకోండి, వేడి గుల్లలు ఇంకా ఎక్కువగా అయిపోతాయి. ఇక్కడైతే చట్నీ అయితే చూస్తారు కదా, ఈ విధంగా మిక్సీకి అయితే వేసేసాను. ఇంకా చట్నీ కూడా పోపు అయితే పెట్టేసాను అనుకోండి, ఇంకా చట్నీ కూడా రెడీ అయిపోతుందండి. ఇంకా ఈ విధంగా అయితే ఉంది మార్నింగ్ మార్నింగే. ఇంకా ఇక్కడ చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇడ్లీ కూడా చూసాను ఒకసారి, ఇలాగా మనకి ఏదైనా సరే స్పూన్ లేదా చాకు అలాగా ఇలాగ ప్రెస్ చేసేస్తే దానికి అతుక్కోకుంటే ఇడ్లీ రెడీ అయిపోయినట్లు. ఇంక ఇక్కడ హాట్ వాటర్ కూడా వేడయ్యాయి. ఇక్కడ మంచినీళ్ళు మార్నింగ్ బోర్ వేసాను, అందుకనేసి ఆ గిన్నెలో పట్టి పెట్టేసుకున్నాను, అప్పుడప్పుడు మర్చిపోతుంటానులేండి. ఇంక ఇక్కడ ఇవన్నీ సింక్లో అయితే పడేస్తున్నాను. ఇంక ఈ విధంగా అయితే ఇంకా మార్నింగ్ అయితే ఉందండి. ఇంక ఇక్కడ ఇవి తర్వాత అయితే కడిగేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంక ఇడ్లీ అయితే మా హస్బెండ్కి అయితే పెట్టేస్తున్నాను. మా హస్బెండ్కి పెట్టిన తర్వాత మా పిల్లలు ఇంకా స్నానం చేసేస్తే సరిపోదు కదండి, ఇంకా వాళ్ళకి పిలకలు కూడా వేయాలి. అంతా రెడీ అయిపోయిన తర్వాత వేద్దామన్నట్లుగా ఇడ్లీ ఇంకా అలాగే పెట్టేసాను. ఇంక ఇక్కడ మా హస్బెండ్ కోసం అనేసి పెట్టేస్తున్నాను.
మా హస్బెండ్ అయితే ఇంకా మార్నింగ్ సెవెన్ థర్టీ ఆ టైంకి అంతా తినేస్తాడు. ఒక్కొక్కసారి లంచ్ అయితే తీసుకెళ్తాడు. లంచ్ అంటే లంచ్ కాదు, టిఫినే లంచ్కి తీసుకెళ్తాడు అలాగా. ఇంక ఇక్కడైతే ఇంకా చట్నీ అన్నీ అయితే పెట్టేస్తున్నాను, అక్కడ పెట్టేస్తాను. ఇంకా పిల్లలు కూడా వచ్చి తినేస్తారు అన్నట్లుగా ఇంకా అన్నీ ఒకే చోట పెట్టేస్తాను. ఇంక ఇక్కడైతే ఫైనల్గా ఒక ప్లేట్ అయితే వేస్తానని చెప్పాను కదా, ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ కండి. ఆఫ్టర్నూన్ కూడా ఇడ్లీ తింటారా అనేసి అనుకోవచ్చు, కానీ కాదు. నార్మల్గా మా పిల్లలు అడుగుతారేమో అన్నట్లుగా ఏదైనా సరే చపాతీ చేసినా, ఉప్మా, ఉగ్గాని, ఇది టిఫిన్, ఇడ్లీ, దోశ అలాంటివి ఏవైనా సరే ఆఫ్టర్నూన్ రైస్ లంచ్ ప్రిపేర్ చేసినా సరే మళ్ళీ ఇవైతే కొంచెం ఎక్కువగానే చేసేస్తాను. మా పిల్లలు మళ్ళీ అడుగుతారు, ఇంకా అందుకనేసి అలాగా పెట్టేస్తున్నాను. ఆఫ్టర్నూన్ మళ్ళీ ఇడ్లీలు సాంబార్ చేస్తాను కదండి, మునక్కాడ సాంబార్, అందులో తినేస్తారు. ఇంకా రైస్ కూడా ఒక గ్లాస్ అలాగా కడిగి పెట్టేద్దాం అన్నట్లుగా అనుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఒక ప్లేట్ అయితే పెట్టేసాను. ఇంక ఇక్కడైతే హాల్లో అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా హాల్లోనే కింద కూర్చొని తినేస్తాం మేము. ఇంకా ఫస్ట్ నుంచి కింద కూర్చొని, అంటే నేను ఒక్కదాన్నేనండి పైన కూర్చొని తింటుంటాను. ఇంక ఇక్కడైతే మా పిల్లలు కూడా తినేసి ఇంకా లంచ్ ఏం లేదు కాబట్టి ఇంకా టిఫిన్ తినేసి వెళ్ళిపోయారు. ఇంకా లంచ్కి ఆఫ్టర్నూన్కి అంతా ట్వెల్వ్ థర్టీకి అంతా వచ్చేస్తారు.
హాయ్ అండి అందరికీ. టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది. ఇంకా నేను కూడా ఇడ్లీ అయితే పెట్టేసుకొని తినేస్తున్నాను. పిల్లలైతే ఇప్పుడే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ట్వంటీ మినిట్స్ అలాగా సెవెన్ ఫార్టీకి అంతా వెళ్ళిపోయారు, సెవెన్ థర్టీకి అంతా. ఇంకా కొన్ని గిన్నెలు ఉంటే బయట అయితే వేసేసాను. ఇప్పుడైతే ఇంకా నేను తినేస్తున్నాను. తినేసి ఇంకా బట్టలు ఆరేయాలి పైన. ఇంకా అవి కొన్ని గిన్నెలు బయట వేసుకొని ఇంకా కడిగేద్దాం అన్నట్లుగా, ఇడ్లీ పాత్ర అన్నీ ఉన్నాయి కదా, కొంచెము లేట్ అయిపోతాయి, అందుకనేసి అన్నీ బయట అయితే వేసేసాను. ఇంక ఇప్పుడైతే తినేస్తున్నాను.
ఇంక ఇక్కడ బట్టలు కూడా అయ్యాయండి, వన్ మినిట్ ఉంది. ఇంకా ఈ బట్టలు కూడా పైన ఆరేస్తాను. ఇక్కడ వాషింగ్ మిషన్ ట్యాప్ చూపిస్తున్నాను కదండి, ఒక సిస్టర్ అయితే అడిగింది మీకు ట్యాప్ బ్యాక్ సైడ్ వచ్చిందా అనేసి. చాలామంది వాషింగ్ మిషన్ని బయట ఇస్తుంటారు కదా కనెక్షన్, మనం ఇంట్లో ఇచ్చుకుంటేనే ఎండకు అలాగా ఉండిపోదండి వాషింగ్ మిషన్. ఇంక ఇక్కడైతే ఇంకా బట్టలు అన్నీ ఆరేసాను. ఇంకా పైన అయితే ఆరేసి ఇంక ఇప్పుడైతే కిందకైతే వెళ్తున్నాను. ఇంక ఈ విధంగా ఎండకైతే ఒక వన్ అవర్ టూ అవర్స్లో ఆరిపోతాయండి. తీగలు ఇంక ఎక్కువ కట్టేసాను కాబట్టి ఇంక ఈవినింగ్ ఆఫ్టర్నూన్కి అంతా టూ ఆ టైంకి అంతా తీసుకొని వచ్చేస్తాను. ఇంక ఇక్కడైతే గిన్నెలు అయితే ఇంకా బయట వేసానని చెప్పాను కదండి, ఇంకా బయట అయితే వేసేసి కడిగేసాను. ఇంక ఇక్కడైతే ఇంకా తేలు చూడండి, నేను గిన్నెలు కడిగిన తర్వాత చూసాను తేలు అయితే, అది ఏదో అని చేసి చూసుకొని వాటర్ అయితే పోసేసాను. నాకు చాలా భయం అండి తేలు అన్న జర్రీలు అన్న, అందుకనేసి వాటర్ అయితే పోసేసి బయటికే తీసుకెళ్ళాను.
వచ్చేసి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ అలాగా అవుతుందండి. ఇక్కడైతే రైస్కి అయితే పెట్టేశాను. ఇక్కడ పప్పు ఉడికించి పెట్టుకున్నాను, మునక్కాడ సాంబార్ చేద్దాం అన్నట్లుగా. ఇక్కడైతే మునక్కాడలు అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇది ఆల్రెడీ చాలా వీడియోస్లో చూపించాను కాబట్టి ఇంకా ప్రాసెస్ అయితే ఏం చూపించట్లేదు.
ఇంక ఈరోజు అయితే టేస్ట్ అయితే సూపర్గా అయితే వచ్చేసిందండి సాంబారు. ఇంకోటి ఏంటంటే సాంబార్లో నేను సాంబార్ పొడి వేయలేదు, అయినా సరే టేస్ట్ అనేది బాగుంది. ఇక్కడ చెప్పాను కదా రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఇంకా ఈ విధంగా సాంబారు మాదే మా ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి రైసు. ఇంకా
సాంబార్ అయితే అయ్యింది, ఆఫ్ చేసేసాను. మార్నింగ్ ఇడ్లీ ప్రిపేర్ చేశాను. ఇడ్లీ సాంబారు మా చిన్న పాపకి ఫేవరెట్. కానీ ఇంకా మార్నింగ్ సెవెన్ థర్టీకి అంతా వెళ్ళిపోవాలి కదా, అందుకనేసి ఇంకా చేయలేదు. ఇంకా ఇడ్లీలు అయితే అలాగే ఉన్నాయి. ఇంకా ఆఫ్టర్నూన్ అందుకే రైస్ అయితే కొద్దిగానే పెట్టేశాను. ఇవి వచ్చేసి ఇడ్లీలు ఇందులో తీసి పెట్టేశాను. మార్నింగ్ వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకొక ఎక్స్ట్రా ప్లేట్ పెట్టాను కదా ఇక్కడైతే. ఇంక ఇప్పుడు ఇడ్లీ, సాంబారు, చట్నీ అండ్ రైస్ తినేస్తారు ఇప్పుడు వచ్చేసి. అండి అందరికీ టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది. ఆఫ్టర్నూన్ ఇంకా ఏం షూట్ చేయలేదు. ఇప్పుడు పడుకొని ఇంకా నిద్ర లేచాము. ఇంక ఇప్పుడైతే ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి ఇవి స్నాక్స్. మా హస్బెండ్ అయితే పైన పెట్టేసి వెళ్ళిపోయాడు. హండ్రెడ్ రూపీస్ ఇచ్చాడంటే షాప్ దగ్గర. మొత్తం హండ్రెడ్ రూపీస్వి మొత్తం ఇవి లేస్లే కొనుక్కొని వచ్చేసింది అనేసి అచ్చాను అనేసి ఇంకా వాళ్ళ డాడీ పైన పెట్టేసి వెళ్ళిపోయాడు.
ఒకటి
వీళ్ళను ఎందుకు తెచ్చుకున్నావు అనేసి తనే చూడొచ్చు కదా అక్కడ షాప్ దగ్గర తీసుకునేటప్పుడు. ఇంకా అలాగా చేస్తూ ఉంటారు. ఇప్పుడు
ఇవి ఇంకా కిందనే పెట్టలే, రేపు తింటా.
ఈరోజే తిరుగు చెప్తా. అసలు లేస్లు అవి ఎప్పుడు ఇంకా అంటే ఈ మధ్య తెచ్చుకోవడం లేదు, మళ్ళీ స్టార్ట్ చేసింది.
కప్ప తీసిండు, కప్ప తీసిండు.
ఇంక ఇవైతే సర్దేస్తున్నాను, ఇక్కడ పెట్టేస్తాను. వచ్చేసి మా చిన్న పాపదండి. ఇవి రెండు ఒకేసారి వాళ్ళ మా అమ్ములు వాళ్ళ జనాన గిఫ్ట్ ఇచ్చాడు మా పాప బర్త్డేకి. కానీ మా హస్బెండ్ అయితే తీసుకెళ్ళాడు. మళ్ళీ నేను ఇది ఒక్కటే ఉందనేసి తీసుకురమ్మంటే మళ్ళీ తీసుకొని వచ్చేసాడు. ఇవి వచ్చేసి ఇంకా లోపల పెడదామనేసి బయట అయితే వేసాము. ఇవి ఈ కవర్లో పెట్టేసి స్లిప్పర్సు, ఇవన్నీ నా స్లిప్పర్స్ అండి.
నేను సరిపోతుంది.
ఎంతమందికి ఇలాగ స్లిప్పర్స్ పిచ్చి ఉంటుందో నాకు కామెంట్ చేయండి. ఈ మొత్తము ఇందులో వీళ్ళకంటే నావే ఎక్కువ ఉంటాయి స్లిప్పర్స్, ఇదేం పట్టట్లేదు. ఇవి ఇంకా అంటే వెళ్ళినప్పుడల్లా తెచ్చుకుంటుంటాను ఇవి. ఇంకా ఇవి ఒకటి, ఇవి ఇవి వచ్చేసి నేను వాకింగ్కి వెళ్ళేదాన్ని ఈవినింగ్ ఆ టైంలో. మా హస్బెండ్ తీసుకొని వచ్చి కూడా ఒక త్రీ ఇయర్స్ ఆ టైం అలాగ అవుతుంది, ఒక్కసారి కూడా యూజ్ చేయలేదు.
నేను ఇవి తర్వాత పెడతాను.
ఇవి ఇంకా అలాగే డీమార్ట్లో తీసుకొని వచ్చాడు, అలాగే ఉండిపోయాయి.
అవి కూడా సరిపోతాయి.
వాకింగ్కి వెళ్తానన్నట్లుగా తీసుకొని వచ్చాడు.
అవి
ఇవి వచ్చేసి వేటిపైన లెగ్గిన్స్ ఉంటాయి కదండి, యాంకిల్ లెంత్ అలాగా బాగుంటాయి అనేసి ఇది ఒక్కసారేమో యూజ్ చేశాను.
బెల్ట్ పెట్టవా? బెల్ట్ పెట్టకుండా ఏం కాదులే. ఇవి తెంపేయమన్నమా, ఇట్లా బాగుంటది కదా.
ఇవి శారీస్ మీద కానీ ఇది అప్పుడప్పుడు యూజ్ చేస్తుంటానులేండి ఇలాగా.
ఇవి తీసేయమన్నమా అమ్మని. అమ్మా ఓమ్మా, చిన్నమ్మలకి ఇవి తెంపేనంటే తెంపేయే. ఇదా
ఇవి నా ఫేవరెట్, కానీ మా హస్బెండ్కు నచ్చదు, పాతగా అయిపోయాయి అనేసి అరుస్తుంటాడు. అయినా సరే ఇంటి దగ్గరే కదా అన్నట్లు యూజ్ చేస్తుంటాను అవి. ఇంక ఇవి వచ్చేసి అప్పుడప్పుడు యూజ్ చేస్తుంటాను ఇవి.
మంచిగా ఉంది ఇది, అందుకే కొనుక్కున్నా. ఇది తీసేస్తే ఇంకా మంచిగా ఉంటుంది.
ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నాను అనుకోవచ్చు. ఇప్పుడు ఇది బయట అయితే బ్యాగ్ అయితే పెట్టేశాను, లోపల షిఫ్ట్ చేసేద్దాము. ఆఫ్టర్నూన్ అలాగా తేలిపిల్లని చూశాను కదండి, ఇలాగే ఉండిపోతే మళ్ళీ వీటిలో ఏమన్నా దూరిపోతాయి అన్నట్లుగా ఇంకా అలాగా
ఇక్కడ తెంపేయాలి. ఎట్టైనా కట్ చేసావు, ఇడొక్కటే కట్ చేయి.
అర్చదు. ఇవి వచ్చేసి రెయిన్బో చెప్పులని వాళ్ళ డాడీతో కొనిపించుకుంది మా చిన్న పాప. కానీ ఇవి పెట్టుకోవడానికి కొంచెం ఏమంటారు రావట్లేదు అన్నట్లుగా ఇవి కట్ చేయాలంటే ఇవి వస్తుందో లేదో చూడాలి.
రావట్లేదు.
ఇట్లా పట్టుకున్నాను.
ఇది వచ్చేసి ఒకటి కట్ చేశానండి ఇటు సైడు. తనకి ఇష్టం ఉండదు ఇలాగా, కానీ తెచ్చుకుంటుంది. వాళ్ళ డాడీ తెచ్చినప్పుడల్లా ఇవే తెస్తుంటాడు. ఇట్లా పట్టుకోనన్న భవిష్య, చెప్పు కాదే ఇది వీడియో వీడియో చక్కగా పట్టుకో. ఇక్కడ వచ్చేసి ఇది కూడా కట్ చేస్తున్నాను. ఫస్ట్ చాక్తో ట్రై చేశాను, రాలేదు, అందుకనేసి మళ్ళీ సిజర్తో కట్ చేస్తున్నాను. ఇంకా డైలీ స్కూల్కి వేసుకెళ్ళు. ఇంకా మళ్ళీ మొన్న తీసుకొని వచ్చాడని చెప్పాను కదండి డిమార్ట్ నుంచి, అవి మళ్ళీ కొన్ని డేస్ కూడా రావు. వీళ్ళకి ఇలాగా స్లిప్పర్స్ అవి అంటే చాలా ఇష్టము. ఇదిగోండి కట్ చేసి చూపి. ఇంక ఇలాగైతే తన ఫేవరెట్, కానీ తెచ్చినప్పటి నుంచి one or two times use చేసింది. ఇది వచ్చేసి ఇంక ఇవి కూడా కట్ చేస్తున్నాను. ఇవన్నీ తెచ్చుకునేటప్పుడు తెలియదు వీళ్ళకి, డైలీ యూజ్ కోసం ఇలాగా.
డాడీనే తెచ్చినాడు.
నాకు కూడా అస్సలు ఇష్టం ఉండదండి ఇవి బెల్ట్ ఇలాగా ఉంటే, అందుకనేసి నేను నార్మల్గా ఇలాగ స్లిప్పర్స్ ఆ టైపే తీసుకుంటుంటాను ఎక్కువగా.
ఇది నాకు ఇది సరిపోయింది.
ఇలా చూపి పాపకి. వీళ్ళకి ఈ టైప్ అయితే ఇష్టము. ఇలాగా ఇలాంటివి అయితేనే సరిపోయేది. అలాంటివి తెచ్చామనుకోండి బెల్ట్ కట్ చేసి అనేసి చెప్తూ ఉంటారు. తీసే ఆఫ్ చేసి. ఇంక ఇక్కడ వచ్చేసి మా పిల్లలు స్లిప్పర్స్ కడుక్కుంటూ కూర్చున్నారు. ఇదంతా క్లీన్ చేసేయాలి అంతా. ఏం కడుగుతున్నారు?
ఇంక ఇక్కడైతే మా అమ్ములు వాళ్ళు అయితే స్లిప్పర్స్ అయితే కడుక్కుంటూ కూర్చున్నారు. ఏదో ఒక పని పెడితే తప్ప వాళ్ళు అల్లరి చేయకుండా ఉంటారు అనేసి. ఇంక ఇక్కడ అన్నీ సర్దడం అయితే అయిపోయిందండి. ఇంకా కవర్లో ఉన్నవన్నీ పైన అయితే పెట్టేసాను. ఇంక ఇక్కడైతే మొత్తం ఇంకా క్లీన్ చేసేసాను ఈ విధంగా. ఇంకా మార్నింగ్ నుంచి నైట్ వరకు అయితే ఇంక ఈ వ్లాగ్ అయితే షూట్ చేసేసాను. ఇంక ఇక్కడ స్లిప్పర్స్ అయితే ఈ విధంగా అయితే పెట్టేసాను. ఇంక ఇదే అండి వాళ్ళ వీడియో. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్.